రాత్రిపూట గుడిలో అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. తులసి ఖుషిని ఒడిలో పడుకోబెట్టుకొని అలా కూర్చొని నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు సిద్ధు దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి, తను ఏ పరిస్థితుల్లో ఈ పెళ్లి చేసుకోవాలనుకుంటుందో నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి మాత్రం జరగకూడదు అని చెప్పి సిద్ధు దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత అక్కడున్న తాళిబొట్టు తీసుకుని తులసి మెడలో కట్టడానికి వస్తూ ఉంటాడు. ఇక నిద్రపోతున్న తులసి మెడలో తాళి కడుతూ, ఇలా నిద్రపోతున్న నీ మెడలో ఈ పరిస్థితుల్లో తాళి కట్టడం తప్పే, కానీ తప్పడం లేదు, నన్ను క్షమించు తులసి అంటూ సిద్ధు అలా తులసి మెడలో తాళి కట్టేస్తాడు. మరి మొత్తానికి సిద్ధు అయితే తులసి మెడలో తాళి కట్టేశాడు. స్పృహలోకి వచ్చాక తన మెడలో తాళి చూసుకున్న తులసి ఏ విధంగా రియాక్ట్ అవ్వబోతుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.